నమస్కారం అండి, డాక్టర్ Movva Srinivas మాట్లాడుతున్నానండి. సో రెండు రోజుల క్రితము ఒక వార్తాంశం మనం చూసాం. ప్రముఖ మలయాళం యాక్టర్, ఇప్పుడు almost like pan India actor అనుకోవచ్చు, విక్రమ్ సినిమాలో అతను యాక్ట్ చేశాడు. సో ఇండియాలో అందరూ అతనికి ఇండియాలో అందరికీ తెలుసు. పుష్పలో విలన్ అయినటువంటి ఫహద్ ఫజిల్, ఇప్పుడు అతన్ని ముద్దుగా ఫాహద్ ఫజిల్ని అటు అటు ఫాఫా కట్ చేసి ఫాఫా అంటున్నారు అందరూ అతన్ని. సో ఫాఫా ఏం చెప్పాడంటే, అతను కేరళలో ఒక స్కూల్ ఓపెనింగ్కి వెళ్ళాడు. సో అక్కడ అతనికి అతనే చెప్పాడు ఏంటంటే, చిన్నపిల్లల్లో ఉండే ప్రాబ్లం నాకు లేట్గా డయాగ్నోస్ చేశారు. అతని వయసు నలభై ఒకటి ఇప్పుడు. సో అతనిలో ఒక మానసిక రుగ్మత ఉన్నది అని చెప్పేసి కొత్తగా డయాగ్నోస్ చేశారు ది అని చెప్పేసేసి. ఇప్పుడు చూడండి, అంతకుముందు ఫేమస్ యాక్టర్స్ అందరూ కూడా ఇంక్లూడింగ్ సల్మాన్ ఖాన్ నుంచి కూడా నాకు డిప్రెషన్ ఉంది, దాన్ని ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను అంటూ వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళు పబ్లిక్గా చెప్పడం ద్వారా పబ్లిక్లో అవేర్నెస్ తీ తీసుకురావడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. పాసిబ్లీ ఫాఫా కూడా అలాగే చేస్తున్నాడేమో అని అనుకోవచ్చు బేసికలీ. సో ఆ ప్రాబ్లం ఏమిటి, అతని ప్రాబ్లం తెలుసుకుంటే మనకి ఎంటర్టైన్మెంట్ గురించి కాదు, మనం దానివల్ల దానిలో ఒక ఇంపార్టెంట్ అంశం ఉంది కాబట్టి నేను చెప్పదలుచుకున్నాను. సో అతను చెప్పింది ఏంటంటే, అతనికి attention deficit hyper activity disorder A D H D అంటారు. ఇది చిన్నపిల్లల్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది. అటెన్షన్ డెఫిసిట్ అంటే మనసు ఒక చోట ఫోకస్ చేయలేకపోవటం. మనసు ఎక్కువ ఎప్పుడైతే ఫోకస్ చేయలేరో శరీరం కూడా అలాగే హైపర్ యాక్టివ్గా ఉంటుంది, హైపర్ యాక్టివిటీ డిజార్డర్. సో ఇది తనకి ఉందని, సో ఇతనికి లేట్గా డయాగ్నోస్ చేశారని, దాని గురించి అతను ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడని అతను చెప్పాడు పాపం. సో మనం ఈ ఏడిహెచ్డి అంటే ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాం. ఏమిటి attention deficit hyper activity disorder? ఇది కామన్గా పిల్లల్లో వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ మూడేళ్ల వయసులో ఉన్న పిల్లల్లో దీన్ని మనం చూడొచ్చు, అప్పుడు మొదలవుతుంది అది. సో ఎక్కువ అప్పుడు మొదలైనా చాలామంది మిస్ అవుతారు. సో ఏడేళ్ల వయసులో ఎక్కువ మంది, అరవై శాతం నుంచి డెబ్బై శాతం మందికి ఏడేళ్లకి అటు ఇటుగా ఇది కనుక్కోబడుతుంది బేసికలీ. సో మూడేళ్ళ నుంచి ఏడేళ్ళు అంటే పిల్లలు కదా. సో ఈ పిల్లల్లో అల్లరి పిల్లలు, సో పెద్దగా చదవట్లేదు, ఇట్లాగా వాళ్ళని ఇప్పుడు పిల్లలు అల్లరి చేస్తారు కదా అని చెప్పేసేసి మనం వాళ్ళని కాస్త మిస్ అవుతారు పేరెంట్స్ బేసికలీ. అతను స్కూల్లో వేస్తారు, స్కూల్లో కూడా ఇలాగే మిస్ అవుతూ ఉంటారు. అదే ప్రాబ్లం పెద్ద అయిన తర్వాత కూడా వాళ్ళు మిస్ అవుతుంటారు. ఒక్కొక్కసారి డయాగ్నోస్ చేస్తారు, ఒక్కొక్కసారి డయాగ్నోస్ చేయరు. మోస్ట్లీ ఇట్లా పెద్దవాళ్ళల్లో రావడంలో మళ్ళీ ఒక డెబ్బై ఎనభై శాతం మందికి చిన్నపిల్లల్లోనే ఈ ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళు చిన్నప్పుడే ఉన్నప్పుడే ఈ ప్రాబ్లం ఉంటుంది. అప్పుడు మిస్ అవుతారు, ఏదో అల్లరి పిల్లలే అనుకుని అలా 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 మిస్ అవుతుంటారు. సో వాళ్ళు సరిగ్గా చదవలేరు. వాళ్ళ ప్రాబ్లమ్ని సరిగ్గా మనం డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ ఇప్పించలేకపోవడం వల్ల పాపం చదవలేరు సరిగ్గా.
సరే, రకరకాలవి, ఆ తర్వాత రకరకాల ఫీల్డ్స్ బట్టి వాళ్ళు పోతుంటారు. సో ఇది నిజంగా పేరెంటల్ ఫెయిల్యూర్. తల్లిదండ్రులు చిన్నప్పుడే ఈ ప్రాబ్లం ఉందని పిల్లల్లో వాళ్ళు డయాగ్నోస్ చేయకపోవడం వల్ల పిల్లలు సఫర్ అయ్యి వాళ్ళ పెద్దయిన తర్వాత కూడా ఇవి కంటిన్యూ అవుతున్నాయి నిజంగా. సో యాజ్ ఎ పేరెంట్స్ మనం ఏం తెలుసుకోవాలి, ఈ అటెన్షన్ డెఫిసిట్ హైపర్ యాక్టివిటీ అనేది పిల్లల్లో ఎక్కువగా ఉంటుంది. సో పిల్లలు హైపర్ యాక్టివ్గా ఉండడం, ఒకచోట కుదురు లేకుండా కూర్చుని ఉండడం, ఎప్పుడూ ఒక పనిని రెండు మూడు నిమిషాల కంటే చేయలేరు. సో ఒక ఒక బొమ్మ నుంచి ఇంకొక బొమ్మకి, తర్వాత మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి మనం మన ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటే మధ్యలో వాళ్ళు వచ్చేసేసి ఇంటరప్ట్ చేయడము, ఇట్లాంటివన్నీ ఉంటాయి. సో సిమ్టమ్స్ ఏమిటో ఒక్కసారి చూద్దాం. సో ఇది రెండు రక రెండు ప్రాబ్లమ్స్ యొక్క సమ్మేళనం. ఒకటి అటెన్షన్ డెఫిసిట్. అటెన్షన్ డెఫిసిట్ అంటే ఒక చోట వాళ్ళు ఫోకస్ చేయలేకపోవడం, అంటే మనసు నిలిపి చదవాలి, మనసుని స్కూల్లో వెళ్తే టీచర్ ఏం చెప్తుందో వినాలి. సో అంటే ఏమిటి, కాసేపు టీచర్ ఇచ్చి టీచర్ మీద వాళ్ళు టీచర్ చెప్పే దాని మీద వీళ్ళు బుర్ర పెట్టి ఫోకస్ చేసి కాసేపు ఉండాలి. అది వీళ్ళ కాదు. ఇది నేను చెప్పినట్టుగా ఇది మందులతో తగ్గేది. సో అంటే చిన్నప్పుడే మనం తలుచుకుంటే ఆ మందులతో కాకపోయినా వాళ్ళకి బిహేవియర్ థెరపీ, వాళ్ళకి కొన్ని టిప్స్ నేర్పడం, టెక్నిక్స్ ద్వారా వాళ్ళు వాళ్ళు మార్చుకోగలరు. కానీ అప్పుడు మనం మిస్ అవుతాం బేసిక్లీ. సో ఇంతకేమిటి, పూర్ ఎవరు చెప్తుంటే వీళ్ళు వినలేరు, ఎక్కువసేపు వాళ్ళ మనసు నిలపలేరు ఇంకోళ్ళ మాట మీద. సో ఒక వస్తువుతో ఆడుకుంటుంటే ఎక్కువసేపు ఆడుకోరు, వెంటనే వస్తు అది ఇది ఒక నిమిషం, అదొక నిమిషం, అదొక నిమిషం, ఇదొక నిమిషం, ఈ తర్వాత ఆటలు మానేసి ఇంకొకటి బయటకు పోవడం, మళ్ళీ రావడం, ఇట్లా ఒక చోట వాళ్ళు కుదురుగా నిల్చోలేరు, ఒక చోట కుదురుగా ఆలోచించలేరు, శరీరాన్ని ఒక చోట కుదురుగా నిలపలేరు. సో ఏవైతే మనకు మనం ఒక పని చేస్తుంటే ఎవరైనా మాట్లాడుతూ బ్యాక్గ్రౌండ్ మాట్లాడుతున్నారు అనుకోండి, వాళ్ళు మాట్లాడుతూ ఉన్నా కూడా మన చోట మనం ఫోకస్ నిలపగలం, ఈ పని ఫినిష్ చేసి ఇంకో దానికి వెళ్తాం. వాళ్ళు అట్లా కాదు, ప్రతి చిన్న స్టిమ్యులేకి బయట నుంచి ఈ పని వదిలేసి దానికి వెళ్తుంటారు అనమాట. సో చిన్న చిన్న ఏవైతే మనకి ఇవి అంత ఇంపార్టెంట్ కాదు అన్నటువంటి సైడ్ ఉంటాయి చూసారా, వాటితో వీళ్ళు సైడ్ ట్రాక్ అయిపోతుంటారు. అంటే ఏ పని ఎక్కువసేపు చేయలేరు నిజానికి. అది బేసికలీ ఇది ఆరు నెలల కంటే చిన్నపిల్లల్లో ఎక్కువ ఉంటే మనం డాక్టర్ని సంప్రదించాలి. ఇది ఏదో అల్లరి పిల్లలే అని అనుకోవడానికి కాదు. సో ఆరు నెలల కంటే ఎక్కువ, నేను చెప్పిన సిమ్టమ్స్లో ఆరు కంటే ఎక్కువ, సో ఇది properly diagnosed medical disorder, psychiatric disorder, నిజానికి మానసిక రుగ్మత. సో దానికి ప్రాపర్గా మనకి క్రైటీరియా ఉంది ఈ ఈ ప్రాబ్లం చెప్పడానికి. ఒకటి అల్లరి పిల్లలు వీళ్ళలో అంటే ఒకటి అల్లరాన్ని తీసుకోవడానికి లేదు. నేను చెప్పినట్టు సిమ్టమ్స్ ఆరు నెలల కంటే ఆరు సిమ్టమ్స్ కంటే ఎక్కువ ఉంటే కనుక దానికి ప్రాబ్లం ఉన్నట్టే లెక్క, డాక్టర్ని కల కలవాల్సిందే బేసికలీ.
సో డాక్టర్ దగ్గరికి చిన్నప్పుడు తీసుకెళ్తే సరే, పెద్ద పెద్ద అయిన తర్వాత అయినా సరే, పెద్ద అయిన తర్వాత ఈ ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే డాక్టర్ కలిసినట్లయితే అప్పుడు వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తారు. చిన్నపిల్లలు అయితే మనం మందులు పెట్టక్కర్లేదు, వాళ్ళకి మనం ట్రైన్ చేయొచ్చు, దృష్టి నిలపడం ఎట్లా, రెస్ట్లెస్ తగ్గించుకోవడం ఎట్లా, ఇవన్నీ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వచ్చు. పెద్దవాళ్ళకి ఇనీషియల్గా ట్యాబ్లెట్స్ అనేది కొంత అవసరం. ట్యాబ్లెట్స్ ఉన్నప్పటికీ కూడా ట్యాబ్లెట్స్ పర్మనెంట్ కాదు కాబట్టి, ఎందుకంటే చాలా కాలం నుంచి ఉంది కాబట్టి తగ్గడానికి కూడా కొంత టైం పడుతుంది వాళ్ళకి. సో వాళ్ళకి కొన్ని టిప్స్ చెప్తా, కాన్సన్ట్రేషన్ నిలపడానికి ఎట్లాగా, మీ పని మీద మీరు దృష్టి నిలపడం ఎట్లాగా, మీ అటెన్షన్ స్పాన్ పెంచుకోవడం ఎట్లాగా అనే దానికి కొన్ని ట్రైనింగ్ ఇస్తారు. దాన్ని సైకోథెరపీ అంటారు. సో ఫార్మకోథెరపీ అంటే డ్రగ్ మందులు ఇవ్వడం, సైకోథెరపీ అంటే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ బిహేవియరల్ థెరపీ, వాళ్ళు వాళ్ళ ఇప్పుడు బిహేవియర్ ఏదైతే ఉందో దాన్ని మెల్లమెల్లగా మార్చుకోవడానికి వాళ్ళు ఏం చేయాలి అనేటటువంటి. సో ఒక పని ఉంటే వీళ్ళు రెస్ట్లెస్ వదిలేసి వెళ్ళిపోతారు కాబట్టి ముందు దాని మీద కాన్సన్ట్రేషన్ నిలపడానికి ముందు దాన్ని చిన్న చిన్న పనులుగా విడగొట్టుకోవచ్చు. ముందు ఒక చిన్న పని చేయి, తర్వాత చిన్న బ్రేక్ తీసుకో, మళ్ళీ ఇంకొక పని చేయి, మళ్ళీ చిన్న బ్రేక్ తీసుకో, అంటే అలా వాళ్ళని నిలుపుకోవడానికి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి చేస్తారు. సో నేను చెప్పినట్టుగా ఒక ఒక నెల రోజులు నువ్వు ఉద్యోగం పని చేస్తావు కదా, ఒకటి రెండు రోజులు బయటికి వెళ్ళురా, చిన్న బ్రేక్ తీసుకో, ఎక్కువసేపు నిలవటానికి దృష్టి నిలపటానికి వాళ్ళకి మెల్లగా ట్రైనింగ్ ఇచ్చుకుంటూ పోతుంటారు అనమాట. సో ఇది మందులు, అట్లాగే ట్రైనింగ్ బేసిక్లీ. సో ఇది ఏ వయసులో డయాగ్నోజ్ అయినా సరే ఇది పూర్తిగా ట్రీటబుల్. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ జీవితము సుగమం అవుతుంది బేసికల్లీ. సో వాళ్ళ వారి యూజువల్లీ వర్క్ కానివ్వండి, వీటిల్లో వాళ్ళకి దృష్టి నిలపడానికి వాళ్ళకి మనం సాయం చేసిన వాళ్ళు అవుతుంటాం బేసికల్లీ. సో ఈ attention deficit hyper active disorder నేను చెప్పినట్టుగా ఇది పిల్లల్లో బయలుదేరి పిల్లల్లో మనం దీన్ని ఈ అల్లరి పిల్లలు అని కొట్టి పారేయకుండా వాళ్ళని ముందే మనం గనక మెడికల్ హెల్ప్ తీసుకువెళ్ళినట్లయితే వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళకి ప్రాబ్లమ్స్ లేకుండా వాళ్ళ జాబ్ కానివ్వండి, ఇవి ఇప్పుడు స్కూల్లో ప్రాబ్లమ్స్ రాకుండా, ఇప్పుడు మూడేళ్ళు నాలుగేళ్ళ పిల్లలు కావచ్చు, ఏడేళ్ళ పిల్లలు కావచ్చు, ఏడేళ్ళ కంటే తక్కువ స్కూల్ క్లాసులు ఉంటారు, పైకి వెళ్ళే కొద్దీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి, స్కూల్లో పిల్లలు బాగా చేయాలి కాబట్టి మనం వాళ్ళని ముందే డాక్టర్ చూపించినట్లయితే తర్వాత తర్వాత వాళ్ళకి ప్రాబ్లమ్స్ రాకుండా అరికట్టుకుంటాం. సో అల్లరి పిల్లలు అని చెప్పేసి మీరు దాంత తేలిగ్గా తీసుకోవద్దు. నేను చెప్పినట్టుగా సుమారు ఏడేళ్ల వయసు అటు ఇటుగా పిల్లలు అతిగా రెస్ట్లెస్గా ఉండటం అనిపిస్తుంటే ఒక్కసారి పిల్లల డాక్టర్ చూపించండి. ఒకవేళ అది ఏజ్ ఏడిహెచ్డి అయితే కనుక దానికి వాళ్ళు ట్రీట్ చేసుకోవచ్చు. తర్వాత మీ పిల్లలు స్కూల్లో కానివ్వండి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఈ రోజుల్లో అంత కాంపిటీషనే కాబట్టి వాళ్ళకి కెరియర్లో మీరు ఎంత దోహదం చేసిన వాళ్ళు అవుతారండి. సో ఇది మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నా కూడా ఇది మన పిల్లల్ని మనం జాగ్రత్తగా ఉంచుకోవడం ఎట్లాగా అనే విషయాన్ని తెలియజేయడానికి చేసిన video. Hope you like it. నమస్కారం అండి.